ఇక్కడ రాజన్న ఏదో ఆలోచిస్తున్నాడు చూడండి. అతను కూడా నేను స్టైల్గా ఉండాలి, మంచిగా కనపడాలని రెడీ అవుతుండని చెప్పుకోవచ్చు. ఒక హీరో లాగా ఇక్కడ అడుగుదాం, హీరోనా లేకపోతే విలనా లేకపోతే ఏదైనా క్యారెక్టర్ చేస్తాడా సినిమాలో అని అడుగుదాం. అన్న నువ్వు హీరోనా విలనా?
నేను బాలకృష్ణని,
బాలకృష్ణ.
నందమూరి అందగానికి మగాని.
అన్న ఎందుకు అట్లా స్టైల్గా నిలబడ్డావు?
నీకు అవసరమా నా స్టైల్? నేను చదువుకున్నాను, చదువులేని నాకు పెళ్ళాం పిల్లలు లేరు, నాకు స్టైల్ ఆడతావు నువ్వు.
అన్న ఇక్కడ మంచోళ్ళు ఉన్నారా చెడ్డోళ్ళు ఉన్నారా?
నా మంచోడో చెడ్డో నీకు అవసరమా? నీల్ దివస్ మ్యాటింగ్ మెకానిక్స్
అన్న పోతున్నాడు అన్న.
పోతాడు మన మామగారు అతను నాకు
ఏమన్నా టిఫిన్ గిఫిన్ పెడతారు కదా
అన్నం తెచ్చిచ్చిండవా? అన్నం తెచ్చే టమాటా కూర బాగుండే సాయిబులు.
అన్న. మంచితనానికి రోజులు లేవా? ఈరోజు ఎక్కడికి వెళ్ళాలన్న? కూర్చో అన్న, మీరు పెద్దోళ్ళు. అన్న నీకు అంబేద్కర్ తెలుసా?
నాకు అంబేద్కర్ తెలియదు, సచినంత అవసరం లేదు.
గాంధీజీ?
గాంధీ సచినోడు నాకు తెలియదు.
మళ్ళీ నీకు ఎవరు తెలుసా అన్న? కొద్దిగా గట్టిగా మాట్లాడన్నా, మైక్ వినపడదు, వేరే వాళ్ళు నీ ఫ్యాన్స్ ఉన్నారు.
నా ఫ్యాన్స్లో వచ్చి ఆడపిల్ల 12 పాస్ అయితే నాకు డబ్బు కట్టాలి,
అన్న ఏం చెప్పాలనుకుంటున్నావు?
అన్ని డబ్బులు కట్టాలనుకున్నాను. నా గోనపాడు ఎక్కడో, నా నిర్మాణం ఎక్కడో, నా ఊరు అద్దె ఎక్కడో, పెళ్ళిళ్ళు సర్పంచ్లు అయిన వాళ్ళు కూడా దిగిపోవాల్సిందే. డబ్బు కట్టాల, బొమ్మ తేవాలి.
గోన్పాడికి ఎప్పుడు వెళ్తావు అన్న?
నువ్వు తెలిసి మళ్ళీ అనరాదు గోనపాడు.
నీ ఇష్టం అన్న, ఊకే అడుగుతున్నా.
నువ్వు అడిగే తప్పు.
అడగాల, ఏదో క్వశ్చన్ అడిగితేనే కదా వీడియో వచ్చేది.
నువ్వు రోజు అడుగుతావు గోనపాడు అవసరం లేదు. నీకు తెలిసి మా ఎమ్మెల్యేలు చూసింటే పోలీస్ స్టేషన్లో టెంపర్ నా మాటలు అండ్ టెంపర్.
నీకు కోపం ఎక్కువ అంటా కదన్నా, నిజమా
నీకు కోపం ఉండొచ్చు, నాకు కోపం. Police temper Gadwal temper.
అన్న? నీకు ఎక్కువ కోపం ఉందా, నాకు కోపం ఉంది?
మీ అమ్మ మీ నాన్న చెడగొట్టింది మీ కావు, నువ్వు కాదు.
నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు కొన్ని మాటలు నీ ఇష్టం అన్న, ఏం మాట్లాడాలనుకున్నావు మాట్లాడు. నువ్వు ప్రశ్నకి సమాధానం ఇయ్యవు.
మీ నాయన కూడా చెప్పినా నిన్ననే రాగిమాలు తాగిన అన్నావు, నీకెట్ట తెలిసింది?
మా డాడీ చెప్పినాడు.
మళ్ళీ అందుకే thank you thank you అంటాను. ఇంకా అయిపోయా.
ఇంకా ఎవరైనా తినిపించినారా?
తినిపెట్టేవాడు మగాడు ఎవడు
నీకు ఊరంతా అభిమానులు ఉన్నారంట అన్న, ఊకే చెప్తున్నావు అంట నువ్వు.
ఇప్పుడు
అందరూ కొంతమంది తినిపిస్తున్నారంట, నిజమా? తినిపిస్తున్నారా లేదా?
నాకేం తినిపెట్టేవాడు ఒక్కడు కూడా రాడు. ఇచ్చి టీ దాపుతున్నప్పుడు ఎందుకు నువ్వు బాధపడతావు అని నిన్ను చెప్ప నీకు.
అన్న మీ ఫ్రెండ్స్ అన్న.
నేను అటువంటి చెప్పవని కాదు. నా మనసు ఏమో, నా మర్యాద ఏమో, నా ఎంపీటీసీలు కావాలి. అనంతపురం జిల్లా, జిల్లా 4 అనంతపూర్.
అన్న మంచోళ్ళు ఉన్నారా చెడ్డోళ్ళు ఉన్నారా?
అరే అంత గబ్బున మాటలే మీకు తెలుసు. చదువులు గబ్బులు, డబ్బులు డబ్బులు కాసపోయినా కూడా గద్వాల మా దొంగ అని హైదరాబాద్ కింగ్ మాటలేవు.
అవునా?
అన్నా, నేను ఏదైనా ఏరోప్లేన్ కొందాం అనుకుంటున్నా అన్న, మంచిగా పైసలు సంపాదించి.
మీ చేత కాదు, మీ నాయన చేత కాదు, మీ అమ్మ కూడా నీ ఇష్టం ఉంటే చదువుకోమంటావు, పెళ్లి చేసుకోరంటే అనిల్ ఏదో మాట్లాడతావు నువ్వు, తప్పునేది.
అన్నా, ఇలా అవమానాలన్నా, ఒకడొకడు మోసాలు, అబద్ధాలు, చచ్చిపోతా డాడీ, చచ్చిపోతా అమ్మా అంటే కూడా చదివించినారు అన్నా నన్ను.
నీకు చదివించిన దానికి నీకు తెలివి ఉంటే మాట్లాడతలేవు అని నీకు తెలివి తక్కువ.
ఇప్పుడు మంచిగా మనసుతో ఆలోచిస్తే తెలుస్తుందన్నా, చదువుకున్న అవసరం లేదు. చదువు ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఏదైనా చదవడానికి, రాయడానికి ఉపయోగపడుతుంది.
నువ్వు చదువుకున్నావో చదవలేకున్నా అనిల్ నువ్వు ఎవరు కొడుకు, మీ అమ్మ ఎందుకు పోయింది, మీ నాయన నీ డాడీ నిన్ను ఎన్ని పెళ్లి చేస్తలేరు అంటే నేను అడుగుతా ప్రశ్న.
నేను చేసుకునేటప్పుడు చేసుకుంటానా, నువ్వు చక్కగా మాట.
నీ వయసు ఇంకా నీ వయసు పెరిగిపోతుంది.
అన్నా, నా వయసు గురించి ఎందుకు లేనా, నేను ఉంటే ఎంత లేకపోతే ఎంత, భూమమ్మ నమ్ముకున్నా నేను.
నువ్వు మీ అమ్మ నాయన అంటే కాదు, మీ అమ్మ నీకు అవసరం లేదు.
అన్నా బాయ్ చెప్పనా, పాట పాడనా? రెండు రెండు పాట పాడనా
మీ అమ్మ నేను పుట్టి నీకు బరువు పోయింది కాబట్టి నీ గద్వాల బరువు, మహబూబ్నగర్ బరువు, హైదరాబాద్ బరువు పోయింది మొత్తం మూడు.
అన్నా? బాయ్ చెప్పనా, bye చెప్పనా,
Thank you, thank you, thank you, thank you అంటే బ్యాయింగ్ అయిపోతుంది.
bye చెప్పనా,
Thank you, thank you much. Gadwal tough. This is my Kurnool, this is nothing.
Bye చెప్పనా,
Dubbing off is nothing. Die die for nine may is nothing. Address Kurnool.
ఒక పాట పాడనా?
జన్మభూమిని కర్మభూమిని రాజు రాజుగా, మీ అమ్మన నాన్నల చేసి పాపము రాజు రాజుగా, ఎంపీటీసులు ఎన్ని జిల్లలు రాజు రాజుగా, నీ అన్నదమ్ములు తెలియని పిల్ల రాజు రాజుగా, పెళ్ళాం పిల్లల విద్దర కోసము పోలీస్ స్టేషన్ చూడండి, ఆత్మ నేను చేసినే అన్నదమ్ములు లేరురా, అక్క చెల్లెలు లేరురా, 7 ఎకరాలు భూమి కట్టండి పోలీస్ పోలీస్.